GVR and S College of Engineering and Technology, Budampadu. 2007 సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన GVR and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number 1 teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన GVR and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. BTech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, VLSI and embedded systems, power systems, CAD or CAM and MBA. GVR and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని GVR and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి. GVR and S College of Engineering and Technology, Budampadu.
Varalakshmi వ్రతాన్ని మహిళలు భక్తి శ్రద్ధలతో ఆచరించారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమికి ముందు రోజున వరలక్ష్మి వ్రతంగా భావించి పండుగ చేసుకోవడం ఆనవాయితీ. శ్రీకాళహస్తీశ్వర ఆలయ ఆవరణలో ఉన్న బ్రహ్మగుడి వద్ద శాస్త్రోక్తంగా వరలక్ష్మి వ్రతం ఆచరించారు. 2000 మంది పైగా మహిళలు వ్రత పూజల్లో పాల్గొన్నారు. లక్ష్మీదేవి మూర్తిని ఏర్పాటు చేసి పూలు ఆభరణాలతో చక్కగా అలంకరించి వేద పండితులు పూజలు చేశారు. పట్టణంలోని మహిళలే కాకుండా సమీప గ్రామాల్లోని వారు కూడా వ్రతంలో పాల్గొన్నారు. వరలక్ష్మీదేవికి శాస్త్రోక్తంగా అర్చకులు పూజలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఈవో బాపిరెడ్డి, ఆలయ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ బ్యాచ్ త్వరగా క్లీన్ చేసేసారమ్మా.
కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వర శివ శతమానం భవతి శతాయు.
పురుష ప్రసాదే.
బ్రాహ్మణోత్తముని గత పుష్పాక్షతచే పూజించి 12 గురువులు వాయుదానమిచ్చి దక్షిణ తాంబూలాదుల శక్తి నమస్కారం చేసి ఆ బ్రాహ్మణోత్తముచే ఆశీర్వచనములు పొంది వరలక్ష్మి నమస్కారం చేసుకోండి. అమ్మవారికి హారతిస్తున్నారు. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శౌనకుడు మొదలగు మహర్షులకి చెప్పిన దానిని విద్వాంసులగును సకల సంపన్నులగును అయ్యదరు. నేను నా జన్మాంతరం చేసిన పుణ్య విశేష ఆ ఫలము వలన ఈ పాద దర్శనము నాకు కలిగినదని చెప్పిన వరలక్ష్మీదేవికి సంతోషము చెంది సార్వజకు పంచపల్లవుల చే పరమేశ్వరార్పణమస్తు. దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్ర ముఖ్యం దేహి మే రమే. అందరూ కొద్దిగా పుష్పాలు అక్షతలు చేతిలోకి తీసుకోండి. వరలక్ష్మీదేవి యొక్క కథ చదువుతాను, దయచేసి నివేదయామి, తాంబూలాన్ని సమర్పయామి. అందరూ ఆ ఓం బహుదేవ త్వష్టాదేవ త్వయాధికారే బహుమారే బహువాస జనాయే బహురంగాయే బహుహస్తికాయే బహువాస పుష్టిమత్యే బహురాజస్పోషాయ నిరాజాస్తు సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వరలక్ష్మీ దేవతాభ్యో నమః. కర్పూరనీరాజనం దర్శయామి. రక్షాంగార అందరూ కొద్దిగా పుష్పాలు అక్ష కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క క్షేత్రమందు బ్రహ్మాలయము బ్రహ్మగుడి యందు శ్రీ ప్రతి సంవత్సరం లాగే వరలక్ష్మీదేవిని విశేషంగా కూడా ఇక్కడ వ్రతము ఆచరించడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసములో పౌర్ణమి ముందుగా వచ్చిన శుక్రవారము నాడు ఈ వరలక్ష్మీదేవిని పూజించిన ఎడల ఆ వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సుల చేత సకల సంపత్తులు కలిగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కావున దీర్ఘ సుమంగళ్యత్వం కలుగుతుంది. కావున స్త్రీలందరూ కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజున వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరుచున్నది. అలాగే శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క అనుబంధాలయమైన బ్రహ్మాలయం ముందు బ్రహ్మగుడి యందు విశేషంగా కూడా సామూహిక వరలక్ష్మి వ్రతము నిర్వహించుతున్నది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని ప్రార్థించి ఈ పూజ వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. ఓం నమః శివాయ.